మేషం. పనులు అనుకున్న రీతిలో సాగవు. ఆలోచనలు వక్రగతిలో సాగుతాయి. చెడుదారులు తొక్కే ఆస్కారముంది. మనసును నిగ్రహించుకోండి. అధికారుల కోపానికి గురయ్యే అవకాశముంది. ప్రయాణాల్లో జాగ్రత్త. వృషభం. ఆశించిన లబ్ధి చేకూరుతుంది. ఆర్థిక వ్యవహారాలు లాభసాటిగా సాగుతాయి. సహచరులతో సత్సంబంధాలు నెలకొంటాయి. కొత్త విషయాలపై అవగాహన పెరుగుతుంది. ప్రయాణం లాభిస్తుంది. కీర్తి వృద్ధి చెందుతుంది. మిథునం. కార్యజయం ఉంది. డబ్బుకు ఇబ్బంది ఉండదు. కొత్త వస్తువులను సేకరిస్తారు. మిత్రులు సహకరిస్తారు. మానసికంగా దృఢంగా తయారవుతారు. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ప్రత్యర్థులపై విజయం సాధిస్తారు. కర్కాటకం. అనవసర జోక్యాలు వద్దు. మీ సూచనలకు గుర్తింపు ఉండదు. సంతానం తీరును ఓ కంట కనిపెట్టడం అవసరం. వాత సంబంధ సమస్య ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు ఫలించవు. విలువైన వస్తువులు జాగ్రత్త. సింహం. కుటుంబ వ్యవహారాలపై శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. మీ మనస్తత్వానికి తగ్గ పరిచయాలు వృద్ధి చెందుతాయి. డబ్బుకు ఇబ్బందిగా ఉంటుంది. బంధువులకు దూరమయ్యే సూచన ఉంది. ఆస్తి అమ్మే ప్రయత్నం వద్దు. కన్య. పనులు విజయవంతమవుతాయి. అందరి నుంచి తోడ్పాటు లభిస్తుంది. ఆదాయ వృద్ధి ఉంది. ఆలోచనలు సవ్యంగా సాగుతాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ప్రయాణం లాభిస్తుంది. కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. తుల. వ్యవహార నష్టం గోచరిస్తోంది. ప్రతి పనికి ఆటంకాలుంటాయి. ప్రత్యర్థుల కదలికలను కనిపెట్టి ఉండాలి. ఇతరుల వల్ల కూడా ఇబ్బందులొస్తాయి. అకారణ విరోధాలకు దూరంగా ఉండండి. వేళకు భోజనం ఉండదు. వృశ్చికం. పనులు ఆశించినట్లే పూర్తవుతాయి. ధన సంబంధ వ్యవహారాలు లాభసాటిగా ఉంటాయి. గృహోపకరణాలను సమకూర్చుకుంటారు. తెలివితేటలకు తగిన గుర్తింపు వస్తుంది. విందులో పాల్గొంటారు. అదృష్టం వరిస్తుంది. ధనుస్సు. ఆకస్మిక ధన వ్యయం గోచరిస్తోంది. పనులు కూడా అనుకున్న రీతిలో సాగవు. విదేశీ వ్యవహారాలను కొనసాగించే వారికి అనుకూలం. మిత్రుల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించండి. ప్రయాణం వాయిదా వేయండి. మకరం. ఉల్లాసంగా గడుపుతారు. ఆకాంక్ష నెరవేరుతుంది. ఇష్టమైన వారిని కలుస్తారు. సహచరుల తోడ్పాటు లభిస్తుంది. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. మనశ్శాంతిని పొందుతారు. సంతాన వ్యవహారాలు తృప్తినిస్తాయి. కుంభం. ఉన్నత స్థాయికి చేరాలన్న ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అన్నింటా అనుకూలమైన ఫలితాలుంటాయి. ఇంట్లో ప్రశాంత వాతావరణం ఉంటుంది. ఆర్థిక చిక్కులు తొలగుతాయి. బంధువులతో విందులో పాల్గొంటారు. మీనం. పనుల్లో జాప్యం ఉంటుంది. బద్ధకాన్ని వదిలి కష్టించాలి. వైద్యం కోసం ఖర్చు చేయాల్సి ఉంటుంది. సంతానం తీరు చికాకు పరుస్తుంది. గురువులను కలుస్తారు. ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. శుభమస్తు.